అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంవత్సర పాలన తర్వాత 1 ఇయర్ పూర్తి చేసుకొని నిన్న గవర్నమెంట్ పాఠశాలలో భోజనం తినడానికి పోయిండు. అంటే గవర్నమెంట్ పాఠశాలలో ఫుడ్ ఎట్లున్నది, అక్కడ సౌకర్యాలు ఎట్లున్నాయి, కూర్చోనికి బెంచులు ఉన్నాయా, చదువుకోవడానికి పుస్తకాలు ఉన్నాయా, రాయనీకి షాక్ పీసులు ఉన్నాయా, లేకపోతే బోర్డు ఉన్నదా, లేకపోతే పిల్లలకు అంతా బాగానే ఉందా, లోపల ఎట్లున్నది వ్యవహారం అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ఎంక్వైరీ చేయడానికి పోయిండట. ఎంక్వైరీ గవర్నమెంట్ స్కూళ్ళలో ఎట్లున్నది, పరిస్థితులు ఏందని చెప్పి మొత్తం ఆ వ్యవహారం అంతా తెలుసుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకవైపు వేరే వేరే పాఠశాలల్లో పోతే, ఇంకోవైపు భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రి ఆయన వేరే పాఠశాలలలో, తర్వాత మంత్రులు వేరే పాఠశాలలలో, అందరూ మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నిన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ ప్రభుత్వ పాఠశాలలలో ఎంక్వైరీ చేయడానికి వేయరు. ఎంక్వైరీ అంటే ఇన్స్పెక్షన్ చేయడానికి వేయరట. ఫుడ్ ఎట్లున్నది, అక్కడ వ్యవహారం ఎట్లుంది, ప్లే గ్రౌండ్ ఎట్లున్నది, పిల్లలకు అంతా సౌకర్యాలు మంచిగానే ఉన్నదా, వసతులు బాగానే కల్పిస్తున్నారా, అది బ్లాంకెట్లు ఇస్తురా, చలికాలం కదా బ్లాంకెట్లు ఇస్తురా, లేకపోతే ఏమంటారు సబ్బులు ఇస్తురా, పేస్టులు ఇస్తురా, ప్రభుత్వ పాఠశాలలో సౌకర్యాలు అన్నీ మంచిగానే ఉన్నాయా, బీఆర్ఎస్ పాలనకు కాంగ్రెస్ పాలనకు ఏమైనా తేడా ఉందా అని చెప్పి నిన్న ఎంక్వైరీ చేయడానికి, ఇన్స్పెక్షన్ చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మొత్తం చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ వాళ్లకు సంబంధించినటువంటి నియోజకవర్గాలలో నిన్న ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేసారు స్కూల్లో. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ గవర్నమెంట్ పాఠశాలకు పోవడానికి గల ఒక కారణం బలమైనటువంటి వ్యవహారం ఉందనేది వినబడుతున్న చర్చ. మొన్నటిదాకా మీరు బాగా చూడుర్రి, రేవంత్ రెడ్డి దాదాపు కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ పాలన కంప్లీట్ అయిపోయింది కదా. 2023 డిసెంబర్ 9వ తారీఖు అనుముల రేవంత్ను నేను తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నా అని చెప్పిండు. రేవంత్ రెడ్డితో పాటు దాదాపు 11 మంది మంత్రులు కూడా ప్రమాణం చేసినారు. ఈ 1 ఇయర్ పాలనలో ఒక్కసారైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ స్కూల్స్కు పోయిండా? ప్రభుత్వ పాఠశాలలో పోయి రేవంత్ రెడ్డి ఏదైనా ఓ వ్యవహారం పట్ల ఆయన చూసేటటువంటి ప్రయత్నం చేసిండా? ఏం చేయలే, అంత ఫెయిల్. ఒక్కసారన్న పోయిండా? చాలా ఫుడ్ పాయిజన్ జరిగినాయి కదా. ఎప్పటి నుండో ఆగస్టు నుండి, August, September, October, November, December, దాదాపు 5 మంత్స్ నుండి చాలా స్కూల్స్లలో ఫుడ్ పాయిజన్, ఒక్కొక్క పాఠశాలలలో రెండు రెండు సార్లు ఫుడ్ పాయిజన్ అయినటువంటి ఘటన కూడా మనం చూసినాం. ఏకంగా ఫుడ్ పాయిజన్ అయి ఒక అమ్మాయి చనిపోయినటువంటి దాఖలం కూడా మనం తెలంగాణ రాష్ట్రంలో చూసినాం కదా. అప్పుడు కూడా రేవంత్ రెడ్డి సార్ పెద్దగా స్పందించలే, అసలు గవర్నమెంట్ స్కూల్ గురించి పెద్దగా ఆయన మాట్లాడినటువంటి వ్యవహారం మనం చూడలే. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత, ఆయన ఢిల్లీకి పోయిండు, ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్తో ఒక మీటింగ్లో పాల్గొన్నాడు. ఆ మీటింగ్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, తర్వాత ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్, అట్లనే ఏఐసిసికి సంబంధించినటువంటి పెద్దలు చాలామంది రేవంత్ రెడ్డితో డిస్కస్ చేసినారట. తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి ఎట్లున్నది, ఏం జరుగుతున్నది, ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఏంది, చాలా పెద్ద ఇష్యూ కదా, ట్రెండింగ్ టాపిక్ కదా. తెలంగాణలో ఒక అమ్మాయి ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోయింది అనేది చాలా పెద్ద టాపిక్, చాలా పెద్ద చర్చ నడిచింది తెలంగాణ రాష్ట్రం. Not only Telangana, ఆంధ్రాలో కూడా చర్చ నడిచింది, అన్ని రాష్ట్రాలలో తెలంగాణ గురించి ఒక పెద్ద చర్చ.
ఎగ్జాక్ట్లీ మహారాష్ట్ర ఎలక్షన్స్ టైంలోనే ఆ అమ్మాయి ప్రాణం కోల్పోయినటువంటి ఘటన కూడా మనం చూసినాం. సో ఇక్కడ ప్రాణం కోల్పోయినటువంటి ఘటన మహారాష్ట్రలో కూడా పెద్ద ఎత్తున ఒక దెబ్బ పడ్డది. అయితే కాంగ్రెస్ అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పినారట, ఇప్పుడు మనం ప్రభుత్వ పాఠశాలను సెట్ చేస్తున్నాం, ప్రభుత్వ పాఠశాల అంత అద్భుతంగా ఉందని చెప్పి మనం ప్రచారం చేసుకోవాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ప్రచారం చేసుకోవాలంటే ఆయన చేయాల్సినటువంటి పెద్ద అస్త్రం ఏంది? ప్రభుత్వ పాఠశాలలకు పోవాలి. ఆల్రెడీ ఇప్పుడు చర్చ నడుస్తూనే ఉన్నాయి, ఆ స్కూల్లో ఫుడ్ పాయిజన్, ఈ స్కూల్లో ఫుడ్ పాయిజన్, అక్కడ ఈ ఘటన జరిగింది, ఇక్కడ ఈ ఘటన జరిగిందని చెప్పి చాలా వార్తలు మనం వింటున్నాం. అయితే ఈ ఫుడ్ పాయిజన్ అనేటటువంటి ఈ ప్రచారానికి, ఈ ఫుడ్ పాయిజన్ అనేటటువంటి ఈ ఘటనకు ఫుల్ స్టాప్ పెట్టాలి. ఫుల్ స్టాప్ పెట్టాలంటే డైరెక్ట్ నేనే రంగంలోకి దిగాలి ఇప్పుడు. అందుకే రేవంత్ రెడ్డి సార్ నిన్న రంగంలోకి దిగి, నిన్న రేవంత్ రెడ్డి సార్ పర్ఫార్మెన్స్ మామూలు పర్ఫార్మెన్స్ కాదు, మీకు చెప్తా. నిన్న ఏమంటున్నాడు తెలుసా రేవంత్ రెడ్డి సారు, మనకు 1 మంత్కి దాదాపు నెలకు 4 వారాలు ఉంటాయి, 31 డేస్ కదా. 31 డేస్కి 4 వీక్స్, వీక్లీ 7, 7 రోజులు. అయితే రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్తున్నాడు, 7 రోజులు వీక్, ఒక వీక్ ఉంటుంది కదా, ఒక వీక్ 7 డేస్ కదా, 4 వీక్స్కి చికెన్ అట. మంచిగా చెప్తా మీకు చూడరు మెన్యూ, వీళ్ళ మెన్యూ, కొత్త మెన్యూ, వీళ్ళ మెన్యూ ఎట్లుంటుందో చెప్తా. వీళ్ళ ఫుడ్ మెన్యూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ పెట్టినటువంటి నిన్న మెన్యూ. వీళ్ళ వ్యవహారం మొత్తం డిఫరెంట్ వ్యవహారం, వీళ్ళ పర్ఫార్మెన్స్ అంతా డిఫరెంట్. నేనేమంటున్నా, పిల్లలు మంచిగా ఉండాలి, పిల్లలు ఆరోగ్యంగానే ఉండాలి, పిల్లలకు సరైనటువంటి భోజనమే పెట్టాలి, మంచిగా నాణ్యమైనటువంటి భోజనమే అందించాలనేటటువంటి ఆలోచన ఎవరికన్నా ఉంటుంది. అది సాధారణం కదా, మన లాంటి వాళ్ళు అందరికీ ఉంటుంది. ఎందుకంటే మనం కూడా పేదరికమైనటువంటి కుటుంబంలో నుండే వచ్చిన బయటికి. మన తల్లిదండ్రులు ఏం ఉన్నోళ్ళు కాదు, కోటీశ్వర్లు కాదు, లక్షలాధికారులు కాదు, కోటీశ్వర్లు కాదు, ఏం కాదు కదా. పొద్దున్న లేస్తే 500 రూపాయల పనికి పోతారు, ఇంటికి వస్తారు. తల్లిదండ్రుల దగ్గర డబ్బులు లేవు కాబట్టే కదా ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో మనల్ని చూపియంది. వాళ్ళ దగ్గర పైసలు ఉంటే మంచిగా ప్రైవేట్ హాస్టల్లో వేస్తారు, ప్రైవేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో అద్భుతంగా మనల్ని చూపిస్తారు కదా. డబ్బులు లేవు తల్లిదండ్రుల దగ్గర కాబట్టే వాళ్ళు కూలీనాలు చేసి అప్పో సప్పు చేసి పిల్లలను మంచి స్కూల్లో చదివించాలని చెప్పి, గవర్నమెంట్ స్కూల్ ఉంది కదా, మనకు దిక్కే గవర్నమెంట్ స్కూల్ కదా, మన దగ్గర డబ్బులు లేవు అనేటటువంటి ఆలోచనతోటే కదా ప్రభుత్వ పాఠశాలలు చదివించేది. అలాంటి ప్రభుత్వ పాఠశాలలు కూడా సేఫ్టీ లేకపోతే ఎట్లా? ప్రభుత్వ పాఠశాలలో 400 మంది అమ్మాయిలు చదువుకునేటటువంటి పాఠశాలలలో బాత్రూమ్లు గతి లేవు కదా. అమ్మాయిలందరూ ఇట్లా చేతులు కట్టుకొని మధ్యలో ఇట్లా రౌండ్ కడితే ఆ రౌండ్లో మూత్ర విస్తరణ చేయాల్సినటువంటి పరిస్థితి. అలా ఎంత బాధాకరమైనటువంటి ఘటన జాబ్ చెప్పండి, ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. బాత్రూమ్ లేకపోతే ఇట్లా చుట్టూ అమ్మాయిలు గోడ కట్టుకొని టాయిలెట్ పోవాల్సినటువంటి పరిస్థితి. ఎక్కడ పీరియడ్స్ వస్తాయి అనేటటువంటి బాధతోటి పీరియడ్స్ రాకుండా టాబ్లెట్ వేసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది కదా. గత ప్రభుత్వంలో కూడా అట్నే ఉంటుండే కదా, ఇప్పుడే మార్పులు ఉన్నాయి. నేను రేవంత్ రెడ్డి సార్ ఏం చేస్తాడు, నిన్న పోయి ప్రతి వారానికి ఒకసారి చికెన్ పెడతారట, 7 డేస్కి ఒకసారి, అంటే సండే సండే ప్రతి సండే చికెన్ పెడతారట రేవంత్ రెడ్డి సార్. సండేకి ఒకసారి సండేకి ఒకసారి చికెన్ పెడతారట. 4 వారాలకు 4 సార్లు చికెన్. ఇదే 2 సార్లు మటన్ పెడతారట, 2 టైమ్స్ మటన్.
2 టైం మటన్ అట. ఇక మీరు నిన్నటి డేట్ రాసి పెట్టుకోరు. నిన్న ఎంత తారీఖు? నాకు తెలిసి 14వ తారీఖు అనుకుంటా. ఇవాళ 15, నిన్న 14. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రజలారా, తల్లిదండ్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, డిసెంబర్ 14వ తారీఖు డేటు రాసి పెట్టుకోర్రి. డిసెంబర్ 14వ తారీఖు డేటు రాసి పెట్టుకోర్రి. డిసెంబర్ 14 2023, డిసెంబర్ 14 2025లో, 2024, సారీ ఈ 2024 డిసెంబర్ 14 2025లో మనం మాట్లాడుకుందాం. సేమ్ ఈ 4 వారాల చికెన్ అట్లనే ఉంటుందా, ఈ రెండు రెండు వారాల మటన్ అట్లనే ఉంటుందా, వీళ్ళ మెన్యూ ఇదే కొనసాగుతా కంటిన్యూ అవుతుందా అనేది కూడా మనం చూడాలి. రేవంత్ రెడ్డి సార్ నిన్న ఆయన పర్ఫార్మెన్స్ చూడుర్రి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక మినిస్టరో లేకపోతే ఒక ఎమ్మెల్యేనో ఎవరైనా స్కూలుకు పోతున్నారంటే ఆల్రెడీ అంత అరేంజ్ చేసి పెడతారు కదా. రేవంత్ రెడ్డి ఒక స్కూలుకు పోతారని చెప్పి అక్కడ మొత్తం ఒక అరేంజ్మెంట్ ఉంటుంది. రేవంత్ రెడ్డి వస్తుండు, ఫుడ్ మంచిగా వండిర్రి, కర్రీ మంచిగా ఉండాలి, మంచిగా బెంచ్లు అన్నీ సాఫ్ చేయరి, స్కూల్ అంతా సాఫ్ చేయరి, నీట్గా ఉండాలి, బ్లీచింగ్ పౌడర్ చల్లుర్రి, ఇవన్నీ ఒక పర్ఫార్మెన్స్ ఉంటుంది. రేవంత్ రెడ్డి అలాంటప్పుడు ఏం చేయాలో తెలుసా? ఆయన ముఖ్యమంత్రి హోదాను మర్చిపోవాలి ఫస్ట్. పిల్లల కోసం కష్టపడేటోడైతే పిల్లల కోసం పిల్లల ఇన్స్పెక్షన్ ఏదో ఎంక్వైరీ చేయడానికి పోతే పిల్లలకు సౌకర్యాలు ఎట్లున్నాయి, అక్కడ సదుపాయాలు ఎట్లున్నాయో రేవంత్ రెడ్డి తెలుసుకోవాలంటే మఫ్టీలో పోవాలి, ముఖ్యమంత్రి హోదాలో పోవద్దు. మఫ్టీలో పోతే తెలుస్తుంది పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది, అక్కడ పిల్లలు ఎంత బాధపడుతున్నారు. ఈయన ముఖ్యమంత్రి హోదాలో ఉండి కాన్వాయ్ వేసుకుని స్కూలుకు పోతే పిల్లలు ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? సార్ ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉందని రేవంత్ రెడ్డికి చెప్పేటటువంటి అవకాశం ఉంటుందా? నిన్న రేవంత్ రెడ్డి సార్ ఫుడ్ తింటుంటే బిస్లరీ నీళ్లు, బిస్లరీ వాటర్ బాటిల్, మరి ప్రతిరోజు పిల్లలకి బిస్లరీ వాటర్ బాటిల్ పెడుతున్నా ఇట్లా? పిల్లలకు అసలు మినరల్ వాటర్ గతి లేదు తెలుసా? స్కూల్స్లో మినరల్ వాటర్ కూడా గతి లేనటువంటి సిచ్యువేషన్ చూసినాం. మినిమం మినరల్ వాటర్ లేదు అక్కడ. మరి గింత దారుణమైనటువంటి సిచ్యువేషన్లో మినరల్ వాటర్ తీసుకొచ్చి ఏది అదేమంటారు బిస్లరీ వాటర్ బాటిల్ చిన్న చిన్నవి పెట్టి పిల్లలు కూడా, పిల్లలు ఇటు సైడ్ ఒక 10 మంది, రేవంత్ రెడ్డి ఇటు రేవంత్ రెడ్డితో పాటు అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కొంతమంది, ఇటు పిల్లలు వాళ్ళకు వాటర్ బాటిల్స్, రేవంత్ రెడ్డికి వాటర్ బాటిల్స్, మటన్ వడ్డిస్తుర్రు, చికెన్ వడ్డిస్తుర్రు. ఒక్కరోజే, ఇది ఒక్కరోజు వరకే, రోజు కొనసాగేటటువంటి పరిస్థితి ఉండదు. ఇప్పుడు మీరు చూడరు, బాగా గమనించుర్రి. ఎవరైనా ఒక వ్యక్తి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఏదైనా కొట్లాట అయిందనుకో ఊళ్ళే, ఎవరికైనా అన్నదమ్ములకో లేకపోతే ఏదైనా గెట్టు పంచాయతీ, ఊరు పంచాయతీ ఉంటుంది కదా. నేనున్నా అనుకో, ఇప్పుడు మావాడు వెంకట్ ఉన్నాడు, వెంకట్ ఎన్నో ఊళ్ళో ఉంటాడు, నేను సిటీలో ఉంటా. వెంకట్ నిన్ను ఇలా ఖతం చేస్తా, వస్తున్నా సాయంత్రం నీ దగ్గరకు వస్తున్నా, గడపార పట్టుకొని నువ్వు రెడీగా ఉండు, కట్టెలు పట్టుకొని రెడీగా ఉండా అని చెప్పి ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిపోతే వెంకట్ ఉత్తగానే చేతులు ముడుచుకొని ఇట్లా కూర్చుంటాడా? ఇట్లా కూర్చుంటాడా వెంకట్? తిరుపతి వస్తున్నట్టు వాడిని ఎట్టని అలా తన్నాలని చెప్పి ఆడ గడపారలు రాడ్లన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటాడు కదా, ఆడే మొత్తం ఉంటాడు కదా. రేవంత్ రెడ్డి సార్ పర్ఫార్మెన్స్ కూడా ఇట్నే ఉన్నది. ఇప్పుడు నేను మీ స్కూల్కి వస్తున్నా, మీ స్కూల్లో ఎంక్వైరీ చేస్తా, మీ స్కూల్లో మీ పర్ఫార్మెన్స్ చూస్తా అన్నప్పుడు ఆ స్కూల్ యాజమాన్యం ఏమన్నా చూసుకుంటుంటుందా? బ్లీచింగ్ పౌడర్ చల్లుతాడు, మొత్తం హంగులు హార్బాట్లు చేస్తారు, పెయింటింగ్లు పెట్టిస్తారు, ఫ్యాన్లు మొత్తం ఇట్లా తూడుస్తారు, బెంచులు తూడుస్తారు, అవసరం అనుకుంటే పాత బెంచులు తీసేసి కొత్త బెంచులు తెప్పిస్తారు. ఎన్ని పర్ఫార్మెన్స్లు ఉంటాయి, ఎంత ఓవర్ యాక్షన్ ఉంటుంది. రేవంత్ రెడ్డి నిజంగానే పిల్లల ఇది సదుపాయాలు, పిల్లల వ్యవహారం తెలుసుకోవాలంటే మఫ్టీలో పోవాలి. ఆయన ఒక్కడే పోవాలి, ఆయనతో పాటు ఇద్దరు ముగ్గురు మఫ్టీలో పోలీసులు పోవాలి, ఆయనతో పాటు సెక్యూరిటీ కూడా ఇంపార్టెంట్ కదా ముఖ్యమంత్రికి. సెక్యూరిటీ, ఇద్దరు ముగ్గురు ఎవరో ఇన్స్పెక్షన్ అధికారులు అన్నట్టుగా పోవాలి లోపలికి. డైరెక్ట్ లోపలికి పోతే అప్పుడు అర్థమవుతుంది కదా. లేకపోతే సడన్గా కారాపాలే గవర్నమెంట్ స్కూల్ లోపలికి పోవాలి డైరెక్ట్ లంచ్ టైంలో వేరే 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 స్కూల్స్లో. అప్పుడు రేవంత్ రెడ్డికి అర్థమవుతుంది అక్కడ ఫుడ్ ఎట్లా పెడుతున్నారు ఏందనేది తెలుస్తుంది. ఏం లేదు, నిన్న రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పాఠశాలలకు పోవడానికి గల కారణం కాంగ్రెస్ హైకమాండ్. కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మీరు ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించినటువంటి ఇష్యూని ఖచ్చితంగా మీరు సద్దు మణిగేయాలి. ఎందుకంటే ఈ గవర్నమెంట్ స్కూల్లో ఫుడ్ పాయిజన్ అవ్వడం వల్ల బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రతిపక్ష పార్టీలు బాగా అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. ఇగో మా పాలనలో ఫుడ్ పాయిజన్ లేదు, మీ పాలనలో ఫుడ్ పాయిజన్ అవుతున్నది, మీ పాలనలో మొత్తం పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, చనిపోయేటటువంటి ఘటన వస్తున్నది, కాంగ్రెస్ యోగ ఇట్లుందని చెప్పి చాలామంది ఈ ఫుడ్ పాయిజన్ అనేది ఎఫెక్టివ్గా కనబడుతున్నది. చాలామంది తల్లిదండ్రులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ఇదే ఫుడ్డా మీరు పెట్టాల్సింది, మీకు ఏమన్నా ఉన్నదా, మీ ఇంట్లో మీ పిల్లలు గిట్నే తింటారా, మీరు కూడా ఈ ఫుడ్ తింటారా అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. దీంట్లో ఇంకో తప్పిదాలు ఏంటంటే కొంతమంది మంత్రులు, ఫస్ట్ కొండా సురేఖ మేడం ఏమో గవర్నమెంట్ స్కూల్లో ఆమె ఏమన్నది, తల్లిదండ్రులు తీసుకొచ్చినటువంటి ఫుడ్ తిని పిల్లలకు అట్లయింది అన్నప్పుడు, తల్లిదండ్రులు తీసుకొచ్చినటువంటి ఫుడ్ తిని పిల్లలకు అట్లయితే తల్లిదండ్రులు కూడా అదే ఫుడ్ తింటారు కదా, మరి తల్లిదండ్రులు కూడా అట్నే కావాలి కదా. తల్లిదండ్రుల వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉన్నారు అనుకో, ఒక కొడుకు హాస్టల్లో ఉంటాడు, ఒక కొడుకు ఇంటికాడ ఉంటాడు. ఆ ఇంటికాడ ఉండే కొడుకు కూడా అదే భోజనం తింటాడు కదా, మరి ఆ కొడుకు కావాలి కదా ఫుడ్ పాయిజన్, ఎందుకైతే లేదు? ఇది కూడా ఒక లీగల్ పాయింటే కదా, ఒక మంచి పాయింటే కదా. ఇవన్నిటిని మిస్ చేస్తూ ముందుకు వస్తున్నారు. తర్వాత సీతక్కేమో బీఆర్ఎస్ కుట్రున్నది, కేటీఆర్ కుట్రున్నది అని చెప్పి ఆమె మాట్లాడుతూ ముందుకు వచ్చింది. ఇవన్నీ ఒక్కొక్క ఒక్కొక్క అంశం తెరపైకి వస్తున్నది. కాబట్టి ఈ ఫుడ్ పాయిజన్ అనేటటువంటి అంశాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకు ఈ ఫుడ్ పాయిజన్ ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్ ఏం ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అత్యంత కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఓట్లు, గ్రామ ప్రజలేయాల్సినటువంటి ఓట్లు ఇవి. ఎందుకంటే చాలామంది మీరు రాసి పెట్టుకొని నేను చెప్తున్నా, రూరల్ ప్రాంతాలలో ఉన్నటువంటి ఎవరైతే కుటుంబాలు ఉంటాయో, అంటే రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి జీవనం కొనసాగించేటటువంటి వ్యక్తుల పిల్లలే గవర్నమెంట్ పాఠశాలలు ఎక్కువగా చదువుతూ ఉంటారు. మినిమం మండల్లో లేకపోతే జిల్లాలలో, నియోజకవర్గాలలో ఉండేటటువంటి, అంటే సిటీ ప్రాంతాలలో కొంత సిటీ కల్చర్లో ఉండేటటువంటి ఆ ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లలు ఓ లక్ష లక్షల రూపాయలు కట్టి చదివిపోయినా కూడా ఓ 40,000 50,000 కట్టి చదివించేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి ప్రైవేట్ స్కూల్స్లలో. కానీ ఊర్లలో ఎక్కువ పల్లెటూర్లలో, చిన్న చిన్న గ్రామాలలో, గూడాలలో, తండాలలో, ముఖ్యంగా చిన్న చిన్న పల్లెలలో ఖచ్చితంగా వాళ్ళ పిల్లలను కొంతమంది, నాకు తెలిసి అయితే ఒక 30% అంతే కదా, 30% ప్రైవేట్ స్కూల్స్లో చదివిస్తూ ఉంటారు. మిగతా 60-70% కుటుంబ సభ్యులు గవర్నమెంట్ స్కూల్స్కే పరిమితం చేస్తారు వాళ్ళ పిల్లల్ని. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి లేక.
కాబట్టి ఇప్పుడు ప్రజల ఓట్లు కావాలి రేవంత్ రెడ్డి కంటే ఫుడ్ పాయిజన్కి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. ఈ ఫుడ్ పాయిజన్ గిన్నెలు కడుగుతలేరని ఒక ఆయన చెప్తాడు, బాసనలు తోముతలేరని ఒక ఆయన చెప్తాడు, బీర్ల ఏమో నువ్వు గుట్కా తిని చేస్తావు పోయి వంటను ఏ మనిషి అని ఆయన తిడతాడు. ఇవన్నీ ఇష్యూస్ తెరపైకి వస్తున్నాయి. అంతెందుకు మీరు ఒకసారి చూడుర్రి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏ విధంగా క్వశ్చన్ చేస్తున్నారో పేరెంట్స్ ఎవరో కాదు, పేరెంట్స్ చేస్తున్నటువంటి క్వశ్చన్ చూడుర్రి. అంతకంటే ముందు ఇది చూడాలి వెంకట్, ఇది జర్ర చూపించాలను, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్. ఇగో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ పోయిండని చూడుర్రి ఇక ఈ వీడియో విన్నారా? రేవంత్ రెడ్డి సార్ పాట, దోపిడి భరతం పట్టిండే అన్న రేవంతు అని చెప్పి రేవంత్ రెడ్డి పాటకు పిల్లలను డ్యాన్స్ చేపిస్తున్నారు పిల్లలతోటి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి పోయిండు, స్కూలుకు పోయిండు అని చెప్పి పిల్లలతోటి, కాలేజీ స్టూడెంట్స్ తోటి డ్యాన్స్ చేపిస్తున్నారు. ఎవరు? అక్కడ ఉన్నటువంటి టీచర్లు, ఉపాధ్యాయులు ముఖ్యమంత్రి పాటకు డ్యాన్స్ చేసే పరిస్థితి అలా. మరి ఏమో మాకు తెలుస్తలేదు, మరి అంత పెద్ద ముఖ్యమంత్రి ఏందో మరి నాకు అర్థమైతలేదు. ఎందుకు మరి ఇప్పుడు డ్యాన్స్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది రేవంత్ రెడ్డి సార్ పాటకి? వేరే పాటలే లేవా? సరే, గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు కాబట్టి మీకు అంత ప్రేమ ఉందేమో. అంటే పిల్లలకు ప్రేమ ఉండకున్నా కూడా ఉపాధ్యాయులకు ప్రేమ ఉంటుంది కదా. ఎక్కడ మమ్మల్ని తీసి పడేస్తారో, ఎక్కడ సస్పెండ్ చేస్తారో, ఎక్కడ మా భాగవతం బయటపడుతుందేమో అని చెప్పి సార్లకు కూడా బాధ ఉంటుంది కదా. ఆ బాధతో ఏమన్నా పిల్లలతో డ్యాన్స్ చేయించిరేమో మరి. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఇక ఫుడ్ పాయిజన్, ఇక గురుకుల ఫుడ్ పాయిజన్ ఘటన విషయంలో అధికారులపై రేవంత్ రెడ్డి ఆగ్రహం అట. వాయమ్మనే. ఇక చూడుర్రి ఈ వీడియో చూడుర్రి, ఇక ఎట్లుంటుందో రేవంత్ రెడ్డి సార్ పర్ఫార్మెన్స్. ఒకవేళ ఇలా రాకపోతే నేను ఫోన్లో చూపిస్తా, ఫోన్లో కూడా కౌంటర్ ఇస్తా మీకు. చూడుర్రి, స్టక్ అవుతుంది. రేవంత్ రెడ్డి సార్ మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీరు చూడుర్రి, మీకు అర్థమవుతుంది ఆయన ఏం మాట్లాడతాడో. అవుతుందా కాదా? ఇట్లుంటుంది మా తాన. ఫోన్లో చూపిస్తా మీకు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఆయన మాట్లాడినటువంటి మాటలు వస్తుంది, అది ఏం లేదు. ఇగో
అదేవిధంగా నిన్న మనం చాలా హాస్టల్స్ వీటిలో ఫుడ్ పాయిజన్ అయినట్టు పిల్లల్ని హాస్పిటల్కు తీసుకెళ్ళి ఈ మధ్యకాలంలోనే ఒక అమ్మాయి చనిపోవడం అనేది ఆ తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని హాస్టల్స్లో పెడుతున్నారు, కానీ వాళ్ళ పిల్లల మీద ప్రేమ లేక కాదు కదా. వందలాది కోట్ల రూపాయలు సంపాదించిన తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లల మీద ఎంత ప్రేమ ఉంటుందో, రోజు కూలీ చేసుకున్న పేదవాడికి కూడా తన కన్న బిడ్డల మీద అంతకంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది తప్ప తక్కువేం ఉండదు. శ్రీమంతులకు వాళ్ళ పిల్లల పట్ల ఎక్కువ ప్రేమ ఉంటుంది, పేదలకు ప్రేమ తక్కువ ఉంటుంది అన్న భావన సరైనది కాదు.
మరి వాళ్ళ పిల్లలు మనల్ని నమ్మి, ఈ ప్రభుత్వాన్ని నమ్మి, ఈ సిబ్బందిని నమ్మి ఈ రెసిడెన్షియల్ స్కూల్స్లో వాళ్ళ పిల్లలను చేర్పిస్తే వాళ్ళ సంక్షేమము, వాళ్ళ యోగక్షేమాలు మనం సరైన విధంగా చూడకుండా నిర్లక్ష్యం చేస్తే ఆ పిల్లలు చనిపోతే ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఇది మన గౌరవం, మన ప్రతిష్టను పెంచేదా లేకపోతే మన గౌరవ ప్రతిష్ట మసకబారేదా? ఈరోజు మనందరం ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
మొన్నటిదాకా రాలే వీళ్ళకి సోయి, మొన్నటిదాకా వీళ్ళకి సోయి లేదు. ఒక అమ్మాయి ప్రాణం కోల్పోయేదాకా వీళ్ళకి సోయి లేదు. ఒక అమ్మాయి ప్రాణం కోల్పోయిన తర్వాత ఇప్పుడు వచ్చి అధికారులపైన ఆగ్రహం అట. అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి ఉంటే ఇవన్నీ ఘటనలు ఎందుకు జరుగుతాయి? మంత్రిని పెట్టేటటువంటి దిక్కు దికాణం లేదు ఈ ప్రభుత్వము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడుతున్నాడు. అసలు విద్యాశాఖ మంత్రి ఎవరు? నీకు ఇంకో వీడియో చూపిస్తా వెంకట్, ఇది కూడా దయచేసి జూమ్ చేసుకో వెంకట్. ఇగో మన తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి ఎవరు అని చెప్పి ఒక పెద్ద ఆయన అడిగినటువంటి ప్రశ్నకి పిల్లలు సమాధానం చెప్పలేకపోతున్నారు. అసలు ఉంటే కదా మన తానా, ఉంటే కదా మన తానా, లేరు కదా. ఇగో చూడు,
తెలంగాణ సామెత ఉంటుంది, మంచిటోడు మనోడైతే ఏ మూలకుండా వస్తాడు. ఒక సూటి ప్రశ్న స్టూడెంట్స్, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు చెప్తారా?
మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరో చెప్తారా అని చెప్పి ఆయన క్వశ్చన్ అడిగిండు. ఇక వాళ్ళ ఆన్సర్
Including staff.
టీచర్లే పరిశాన్ అవుతారు,
Education minister
టీచర్లకే తెలియదు, వాళ్ళే మాట్లాడుకుంటారు, ఎవరు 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 అంటారు. ఉంటేగా మన తానా లేరు ఎడ్యుకేషన్ మినిస్టర్ నో. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ మాట్లాడినటువంటి మాటలు ఆయన ఏమంటున్నాడు, ఫుడ్ పాయిజన్ అయ్యి ఇబ్బంది పడతా ఉన్నారు, పిల్లలు చనిపోతూ ఉన్నారు, బాధ్యత మనమే వహించాలి కదా అని చెప్పిండు తప్ప, పేదవాళ్ళు అంటే డబ్బు లేనటువంటి వాళ్ళు మాత్రమే గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తారు కదా, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ప్రైవేట్ స్కూల్లోకి పోతారు కదా అనేటటువంటి తరహాలో మాట్లాడిండు తప్ప, కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నోడు కూడా మా గవర్నమెంట్ స్కూల్కి పంపండి మేము చూసుకుంటామని చెప్పిండా? భరోసా ఇచ్చిండా? ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? అంటే పైసలు లేవా, లేకపోతే షాపీస్లకు పైసలు లేవా, భోజనం పెట్టడానికి పైసలు లేవా? ఎట్లా కోట్ల రూపాయలు పెట్టి చదివేటోనికి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇయ్యాలి. రండి బాబు, ఇంకా కోటి రూపాయలు పెట్టి ఎందుకు ఆడ పోయి ఎందుకు చదువుతున్నావు ప్రైవేట్ స్కూల్స్లలో, ప్రైవేట్ కాలేజీలలో? గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ కాలేజ్ కంటే, ప్రైవేట్ ఇది స్కూల్స్ కంటే అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్ గవర్నమెంట్లో అందిస్తూ ఉన్నాం మేము. గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ కంటే సూపర్గా ఉన్నాయి, ప్రైవేట్ని తలదన్నేటటువంటి రేంజ్లో గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఎడ్యుకేషన్స్ ఉన్నాయి. మీరు ప్రైవేటు పోకండి, మా గవర్నమెంట్కి రండి అని చెప్పి రేవంత్ రెడ్డి సారు భరోసా ఇయ్యాలి కదా. భరోసా ఇస్తలేడు. మన బాధ్యత కదా, మనం చూసుకోవాలి కదా అంటున్నాడు తప్ప ఆయన మీద ఆయనకే నమ్మకం లేదు, ఆయన స్కూల్ మీద, ఆయన వ్యవహారం మీద ఆయనకే నమ్మకం లేకుంటున్నది. ఇక ఒక పేరెంట్, ఒక తల్లిదండ్రులు మాట్లాడినటువంటి మాటలు కూడా వినిపిస్తా. ఆయన ఏమంటున్నాడు, సార్ నేను ఎప్పుడు కూడా ఏమంటారు మినరల్ వాటర్ నేను చూడలేదు సార్, ఈ మినరల్ వాటర్ నేను చూడలేదు, మరి ఫస్ట్ టైం చూస్తున్నా, మరి మీరు ఒత్తుడితో పెడుతుర్రో ఏమో అని చెప్పి ఒక ఎమ్మెల్యే నిలదీసిండు.
మీకు విన్నవించుకునేది ఒకటే, మాకు వాష్రూమ్లు ఎక్కువ కావాలి.
రోడ్డు చక్కగా ఉండాలి, వాటర్ కూడా ఒక రోజు వస్తే ఒక రోజు రాదు. ఇంకోటి చెప్తా మేడం గారు, మీరు ఏమనుకోపాకండి, ఈ రోజే మినరల్ వాటర్ పెట్టారేమో నాకు తెలిసి, ఇంతకుముందు అయితే లేదు. నేను చాలాసార్లు వచ్చాను.
లేవు లేవు.
ఇప్పుడు మీరు వచ్చారేమో, చికెన్ గికెన్ చేశారేమో, రైసు. నేను మీకు కించపరిచి మాట్లాడలేదండి, దయచేసి. ఇక్కడైతే భోజనం అయితే బాగా లేదు.
రేవంత్ రెడ్డి సారు తల్లిదండ్రులు చెప్తున్నారండి, ఇక్కడైతే భోజనం బాగాలేదు. మరి నేను ఇవాళ వచ్చి చూస్తున్నా, మరి చాలాసార్లు వచ్చిన మంచినీళ్ళు అయితే ఎప్పుడు నేను తాగలంటే మంచి ఫిల్టర్ వాటర్ నేను ఎప్పుడు తాగలే, ఇదే ఫస్ట్ టైం తాగుతున్నా. ఫిల్టర్ వాటర్ పెట్టిరట ఎమ్మెల్యే వచ్చిండని చెప్పి, వాళ్ళ తాన ఎమ్మెల్యేలు ఎంపీలు తిరుగుతుర్రు అని చెప్పి మినరల్ వాటర్ ఫిల్టర్ వాటర్ పెడుతున్నారు. మేము కూడా ఎల్లుండి మంగళవారం రోజు ములుగు పోతున్నాం, ములుగు జిల్లాకు పోతున్నాం. ములుగు జిల్లా ఎవరు మంత్రి గారి కాన్స్టిట్యున్సీ కదా, సీతక్క గారి కాన్స్టిట్యున్సీ కదా, ఆడ చూస్తాం మరి మినరల్ వాటర్ పెడతారో లేకపోతే ఇంకేంటది బావి నీళ్ళు పెడతారో, నల్ల నీళ్ళు పెడతారో, బోర్ నీళ్ళు పెడతారో, ఏం నీళ్ళు పెడతారో మేము చూస్తాం. మేము లంచ్ చేస్తాం. మా టీం నేను, వెంకట్, ఇన్నయ్య సార్ వస్తుండు, గాథ ఇన్నయ్య సారు, తర్వాత ఇంకో అన్న వస్తుండు నాతో పాటు, మేము ఒక నలుగురం ఐదుగురం పోతాం. పిల్లలతో మేము అవసరం వాళ్ళు ప్లేట్లు ఇయ్యరేమో, మేమే ప్లేట్లు, మేము బొచ్చ తీసుకోపోతాం, మేమే తీసుకోతాం ప్లేట్లు, మా ప్లేట్లో మేమే ఇంత కూడేయమని చెప్పి పిల్లలకి వేసేటటువంటి భోజనమే మేము వేసుకొని తింటాం. తిని చూస్తాం ఆ రోజు మీరు ఎట్లా పెడతారు, ఏం కథ, చికెన్ ఉంటుందా, మటన్ ఉంటుందా, పిస్ ఉంటుందా, ఏం పెడతారు, మీ కథ ఏందనేది ఆ రోజు అర్థమవుతుంది కదా మీ పర్ఫార్మెన్స్, ఏ వాటర్ పెడుతున్నారు అనేది. మొత్తం ఓ డ్రామా. ఏం లేదు రేవంత్ రెడ్డి సార్ కథ ఏంది ఇప్పుడు, ఈ ఫుడ్ పాయిజన్ అనేటటువంటి వ్యవహారాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి. ఈ ఫుడ్ పాయిజన్ అనేటటువంటి వ్యవహారాన్ని ఫుల్ స్టాప్ పెట్టకపోతే రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఇబ్బంది కావచ్చు. మా పిల్లలకు సరైన భోజనం పెడతలేరు, మా పిల్లలు చచ్చిపోతూ ఉన్నారు, మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్లో బాత్రూమ్లు కూడా గతి లేవు, ఇంకెందుకు ఈ ప్రభుత్వం అని చెప్పి మనల్ని తిడతారేమో. కాబట్టి ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇంకోటి, ప్రతిపక్ష పార్టీలు కూడా అధికార పార్టీని గట్టిగా క్వశ్చన్ చేస్తారు, ఏంది ఫుడ్ పాయిజన్, ఈ కథ ఏంది, మీ వ్యవహారం ఏందని చెప్పి చాలామంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తారు కదా. కాబట్టి ప్రభుత్వం పైన ఎడ్యుకేషన్ సిస్టమ్కి సంబంధించిన వ్యవహారంలో నెగిటివిటీ కనబడుతున్నది. ఏంది మీ పరిపాలన, ఏంది మీ ఎడ్యుకేషన్, ఏంది మీరు ఇస్తున్నటువంటి వ్యవహారం ఏంది, గింత ఘోరంగా ఉంటుంది, ఒక్కొక్క స్కూల్లో రెండు రెండు సార్లు ఫుడ్ పాయిజన్ అవ్వడం ఏందని చెప్పి ఈ ఫుడ్ పాయిజన్ ఇష్యూ ఇప్పుడు చాలా పెద్ద ఇష్యూగా నడుస్తున్నది. ఈ ఫుడ్ పాయిజన్ అనేటటువంటి ఘటన ఇది మొత్తం ఇప్పుడు భూతద్దంలో పెట్టి చూసేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఫుడ్ పాయిజన్కి ఇట్లా ఫుల్ స్టాప్ పెట్టాలి. అసలు ఫుడ్ పాయిజన్ అనే టాపిక్ వినబడొద్దు. దీన్ని డైవర్ట్ చేయాలంటే రేవంత్ రెడ్డి సార్ రంగంలోకి దిగాలి. అందుకే ఇప్పుడు టక్కున బయటకు వచ్చిండు, గవర్నమెంట్ స్కూల్లో పోదాం, గవర్నమెంట్ స్కూల్లో భోజనం చేద్దామని చెప్పి ఒక కొత్త దుకాణం ఎత్తుకున్నాడు. గంతే. నేను చెప్తున్నా, రాసి పెట్టుకోర్రి, మీరు పెట్టినటువంటి మెన్యూకు ఖచ్చితంగా స్వాగతిస్తాం, హ్యాట్స్ ఆఫ్, సూపర్. కానీ డిసెంబర్ 2024, ఇది 2024 డిసెంబర్ మీరు 14వ తారీఖు మెన్యూ పెట్టారు కదా, చికెన్ మటన్ అని చెప్పారు కదా. 2025 డిసెంబర్ 14వ తారీఖు ఈ నేను బతికే ఉంటా, నేనేం చచ్చిపోను, మాట్లాడుకుందాం. 2025కి డిసెంబర్ 14వ తారీఖు ఇదే వీడియో నేను గుర్తు చేస్తా, ఈ వీడియో మీకు చూపిస్తా. ఇదే 4 వారాలు చికెన్, 2 వారాల మటన్ రేవంత్ రెడ్డి పెడతాడా, ఏం చేస్తాడా అనేది మనం అప్పటిదాకా ఈ 1 ఇయర్ మొత్తం అయితే ఉంటుంది కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది, మనమే ఉంటాం, మనం క్వశ్చన్ చేస్తూనే ఉంటాం, వీళ్ళు వింటూనే ఉంటారు. ఏదో తాత్కాలికంగా ఇది ఇష్యూని డైవర్ట్ చేయడానికి, ఇష్యూని ఫుల్ స్టాప్ పెట్టడానికే చేస్తున్నారు తప్ప అంతకు మించి ఏం లేదు. ఈ చికెన్ మటన్ బంద్ చేసి అసలు ఆ ప్రభుత్వ పాఠశాలలో ఏం చేయాలి ఏందనేటటువంటి ఒక నివేదిక తయారు చేయాలి కదా. ఎందుకు అవుతున్నది ఆ ఇష్యూస్, ఫుడ్ పాయిజన్ కావడానికి గల కారణం ఏంటంటే గవి కూడా తెలియాల్సింది. రైస్లో ఏమైనా లోపం ఉందా, రైస్ మార్చాలి. వెజిటేబుల్స్లో ఏమైనా లోపం ఉందా, వెజిటేబుల్స్ చేంజ్ చేయాలి, వేరే కాడ నుండి తీసుకోవాలి. లేకపోతే పల్లెటూరులో పండించేటటువంటి, ఇప్పుడు మీరు చూడరు చాలామంది, నేను చెప్తున్నా, ఇప్పుడు మాది రేగొండ మండలము, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. మా రేగొండ మండలంలో, మాకు మండలమే కదా, మా అయ్య కూరగాయలు పండిస్తాడు, వెంకట వాళ్ళ అయ్య కూరగాయలు పండిస్తాడు, మేము మా వాళ్ళందరూ కూరగాయలు పండిస్తారు. రైతుల దగ్గర మాట్లాడుకోవాలి, రైతుల దగ్గరికి పోయి గవర్నమెంట్ స్కూళ్ళు మాకు సొరకాయ ఒక 10 కిలోల సొరకాయ, 20 కిలోల సొరకాయ కావాలి, బెండకాయలు 20 కిలోలు 30 కిలోలు కావాలంటే గవర్నమెంట్ స్కూల్లో డైరెక్ట్ రైతులతో మాట్లాడుకుంటే రైతులే మంచి నాణ్యతమైనటువంటి పంట రోజుకు రోజు తెంపుకొని వచ్చి ఈడ పెడతారు కదా, వాళ్ళ స్కూల్లో ఇచ్చిపోతారు కదా. వారం వారం స్టోర్ చేసి వారం వారం ఆలుగడ్డలు కోసుడు, వారం వారం ఆ సొరకాయలు కోసుడు కదా, అంత ఎందుకు పెంట? కూరగాయలు మంచి కూరగాయలు కావాలంటే తల్లిదండ్రులు తెచ్చిస్తారు కదా. తల్లిదండ్రులకు చెప్తే మీ పిల్లలకు మంచి భోజనం పెడితే మీరే కూరగాయలు తెచ్చేయమంటే బొచ్చడు మంది తల్లిదండ్రులు తెచ్చిస్తారు. నాకు తెలిసి రోజుకు ఓ 100 మందో 1000 మంది పిల్లలు స్కూల్లో ఉంటే, రేగొండ మండలంలో గవర్నమెంట్ స్కూల్ ఉంది, కస్తూర్బా స్కూల్, అది కస్తూర్బా స్కూల్ అని ఒకటి ఉంటుంది. వేల మంది పిల్లలు ఉంటారు దాంట్లో, దాదాపు 1100 మంది పిల్లలు ఉంటారట. 1100 మంది పిల్లలను రోజుకి తల్లిదండ్రులు 20-30 మంది అని వస్తారు కదా సున్నికి, మొత్తం నెల రోజులలో, నెల కాదు వారంలో నాకు తెలిసి వారు రోజుకు ఒక 20 మంది 30 మంది వస్తారు. వచ్చేటోళ్ళు అందరూ కూరగాయలు తీసుకుని రమ్మంటే 1 కిలో టమాటా తెస్తారు, 1 కిలో మిర్చి తెస్తారు, గట్ల కూడా పట్టుకొస్తారు కదా. మరి గవి వండుర్రి, అసలు ఏం చేయాలనేది గది కదా మీకు కావాల్సింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ నేను ఏం చెప్తున్నాడు తెలుసా, వంట వండే కాడ పిల్లలనే పెట్టాలన్నట. ఎవరు పిల్లలను ఒక కమిటీ వేయాలన్నట. అంటే వాళ్ళు వండుతూ ఉంటే, ఆయమ్మలు వండుతూ ఉంటే పిల్లలు చూడాలన్నట్టు, ఏయ్ అది కట్ చేయకు, కట్ చేయి అని పిల్లలు చెప్తారా నిల్చొని? గవర్నమెంట్ స్కూల్ వింటారు ఆయమ్మలు? గంట పట్టుకొని కొడతారు పోయి గుసపో అని చెప్పి. ఆయమ్మల పెత్తనమే ఎక్కువ ఉంటుంది ఏడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో. మీరు బాధపడినా పర్లేదు, చాలామంది పిల్లలు మాట్లాడుతుంటే కన్నీళ్ళు వస్తాయి, బాధ అనిపిస్తుంది. చాలామంది ఆయమ్మలు చాలామంది దాదాపు ఒక 30-40% ఆయమ్మలు సొంత పిల్లలను సొంత కొడుకులు లేక బిడ్డలు లెక్క చూసుకుంటారు. ఒక 30-40% ఆయమ్మలు ఉంటారు. మళ్ళీ వాళ్ళకి ఏందో అర్థం కాదు, మరి వాళ్ళ పిల్లలను చూసుకున్నట్టు అవతల వాళ్ళు పిల్లలను చూసుకోరు ఏందో అర్థం కాదు. ఏ కుసపా, ఏ గిదే తింటాం, ఏ గిదే పెడతాం, తింటే తిని లేకపోతే లేదు అని బెదిరిస్తూ ఉంటారు. పిల్లలను ఒక కమిటీ పెట్టట, ఆ పిల్లలతోటి ఆ ఫుడ్ ఎట్లున్నది ఏందనేది వాళ్ళే చూసుకోవాలన్నట. టీచర్లు ఒప్పుకుంటారా?
ఈరోజు రేవంత్ రెడ్డి సార్ ఏదో మాట్లాడిపోయిండు కానీ అంత పర్ఫార్మెన్స్ ఉండదు. పిల్లలాడికి పోయి నిల్సోని ఏ ఆ గుడ్డు అవసరం లేదు ఇంకో గుడ్డు పెట్టు, అది అవసరం లేదు ఇంకో కూరగాయ పెట్టు, ఆ వంకాయ అవసరం లేదు దొండకాయ పెట్టు అంటే వింటారా? ఏది పెడితే అది తినాలి గవర్నమెంట్ స్కూల్స్లో. ఇదొక వ్యవహారం ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవస్థని మార్చే ప్రయత్నం చేయండి, వ్యవస్థ గురించి మాట్లాడే ప్రయత్నం చేయకండి, మార్చే ప్రయత్నం చేయండి. నిన్న మీరు ఎందుకు పోయిర్రో తెలుసు, అధిష్టానం మీ మీద ఎంత ప్రెషర్ పెట్టిందో తెలుసు. ఆల్రెడీ మీకు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఫస్ట్ ఈ గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని చేంజ్ చేయండి, ఈ ఫుడ్ పాయిజన్కి ఒక చెక్ పాయింట్ పెట్టండి, ఒక ఫుల్ స్టాప్ పెట్టండి అని చెప్పి వాళ్ళ దగ్గర నుండి మీకు ఆదేశాలు వచ్చినటువంటి వ్యవహారం కూడా కొంత వినబడుతున్నాయి. సో ఇది గవర్నమెంట్ స్కూల్కి సంబంధించినటువంటి పరిస్థితి. సో తల్లిదండ్రులే అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ఒక డైవర్షన్ నడుస్తున్నది అంతే. నేను చెప్తున్నా కదా, ఈ ఒక్క వారం కాదు, వచ్చే వారం చూడండి. మరి మీరైతే పోతారు కదా, ఆదివారం ఆదివారం మీ పిల్లల తాను పోతారు కదా, చికెన్ పెడతారా మటన్ పెడతారా మీకే అర్థమవుతుంది. మేమైతే ప్రతి వారం తిరుగుతున్నాం కాబట్టి మీకు ఇవాళ ఆదివారం, మరి ఇవాళ ఆదివారం కదా, మరి ఇవాళ పెట్టిరో లేదో చికెన్, అది ఆదివారం ఆదివారం చికెన్ అట. 4 వారాలు 4 చికెన్లు పెట్టాలి కదా. రేపు అడుగుతాం, చికెన్ పెడుతురా మటన్ పెట్టిరా, కోడిగుడ్లు ఎన్నిసార్లు పెడుతుర్రు, మటన్ పెడుతుర్రా, అట్టి పండ్లు ఇస్తుర్రా, ఇడ్లీ పెడుతుర్రా, దోశ పెడుతుర్రా, వడ పెడుతుర్రా, తెలుస్తుంది కదా. రేపు మొత్తం మొత్తం తెలుస్తుంది. రేపు పోతున్నాం, రేపు ఎల్లుండి పోతున్నాం, ములుగు సైడు, భూపాలపల్లి సైడు అటు పోతున్నాం, అటు తెలుస్తుంది గవర్నమెంట్ స్కూల్స్లో. మమ్మల్ని ఎవరైనా అడ్డుకోవాలి కానీ డైరెక్ట్ కారు ఇట్లా పోనిస్తా, కారు డైరెక్ట్ పోనిస్తా, నాకేం ఇబ్బంది లేదు. అడ్డుకోవాలి కానీ బాజాప్తా పిల్లల కోసం పోతాం. అడ్డుకున్నాడు ఓవర్ యాక్షన్ చేసి చేయొద్దిగా, బాజాప్తా పిల్లల కోసం పోతాం. మేము ఎవరి గురించి, పేదవాళ్ళ గురించి కష్టపడుతూ ముందుకు పోతున్నాం కాబట్టి వాళ్ళ కోసమే పోతాం. పిల్లల భవిష్యత్తు గురించి తెలుసుకుంటాం, పిల్లల భావితరాల గురించి తెలుసుకుంటాం, పిల్లల వసతుల గురించి, వాళ్ళ సౌకర్యాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సో చూద్దాం, మొత్తానికి మంగళవారం రోజు ములుగులో కలుద్దాం. ములుగులోకి వస్తున్నా, ములుగులో మనం అందరం డిస్కస్ చేసుకునే ప్రయత్నం కూడా చేద్దాం.